Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా తమ్ముడు వచ్చేసి బోయకొండగంగమ్మ టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. ఎక్కడ ఉంటుందంటే అమ్మవారి టెంపుల్ వచ్చేసి పుంగనూరుకి మదనపల్లి సెంటర్లో ఉంటుంది. పవర్ఫుల్ గాడ్ అనమాట. అక్కడ వచ్చేసి పూజ ఎప్పుడెప్పుడు ఉంటుందంటే సోమవారము, గురువారము, ఆదివారం మూడు రోజుల్లో చాలా అంటే చాలా జనాలు వస్తారు. ఇంకైతే ఎక్కువగా ఉంటారు. ఇంకా కర్ణాటక వాళ్ళే ఎక్కువగా వస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి అక్కడ అమ్మవారికి వచ్చేసి కొంతమంది పొట్టేలు కొడతారు. ఏమన్నా కోరికన్నా కోరికన్నా కోరిక నెరవేరితే తర్వాత వచ్చేసి మనం ఏదైనా కోరిక కోరాలంటే కూడా పువ్వు అడిగితే అక్కడ అమ్మవారు ఇస్తారనమాట. ఇంకైతే మా తమ్ముడు వచ్చేసి లడ్డూలు తీసుకొచ్చారు. ఇంకా ఒక ప్యాకెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ఇంకా అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తీసుకొచ్చారు. ఇంకైతే కాస్ట్ బట్టి అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ వేసినారు పులిహోర, ఇంకైతే లడ్డూలు ఎంతెంత కాస్ట్ అనేసి fifty rupees, hundred, one fifty కూడా ఉంటుంది. ఇంకైతే వేలల్లో వస్తారు అక్కడ జనాలు అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. ఇంకైతే నేను కూడా త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళాను బోయకొండగంగమ్మ టెంపుల్కి అయితే. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్. ఇంకైతే టేస్ట్ లడ్డు ట్రై చేద్దాము, దేవుని ప్రసాదం కదా, కొంచెమన్నా మనం తినాలనేసి ఇంకైతే కొంచెం తింటున్నాను. ఇంకైతే మా తమ్ముడు అయితే లడ్డూలు ఇన్ని తీసుకొచ్చారు. ఇంకైతే ఆ రోజు కొంచెం తక్కువే ఉన్నాడంట. బాగా దర్శనం కూడా బాగా జరిగింది సండే రోజు అని చెప్పినాడు మా తమ్ముడు అయితే. ఫైనలీ లడ్డు అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంతకీ మీరు ఎంతమంది బోయకొండగంగమ్మ టెంపుల్ చూసారో కామెంట్ చేయండి, లైక్ చేయండి.